మనసు ఉన్న మంచి మాటలు అంటే ఇదేరా. పార్ట్ ఒకటి. ఒకటి. సలహా అనేది ఎవరికి అత్యవసరమో వారికే రుచించదు. రెండు. తనను తాను సంస్కరించుకున్న వ్యక్తికే ఇతరులను సంస్కరించే అధికారం అందుతుంది. మూడు. మన సంతోషం మన తెలివితేటపై ఆధారపడి ఉంటుంది. నాలుగు. కఠోర పరిశ్రమ అనంతరం వరించే విజయం తీయగా ఉంటుంది. ఐదు. ధైర్య సాహసాలు, ప్రతిభ ఇవి ప్రతి మానవుడి విజయ సాధనకు సోపానాలు. ఆరు. బాధ్యతా నిర్వహణలో మనిషిలో శౌర్యం వెలికి వస్తుంది. ఏడు. మనం ఎంత ప్రశాంతంగా ఉంటే మన పని అంత ఉత్తమంగా ఉంటుంది. ఎనిమిది. మనిషి జీవితంలో ముందడుగు వేయడానికి రెండు కారణాలు, ఒకటి భయం, రెండు శ్రద్ధ. తొమ్మిది. అజ్ఞానం భిన్నత్వానికి, జ్ఞానం అభిన్నత్వానికి దారి చూపుతుంది. పది. వైఫల్యం నిరాశకు కారణం కాకూడదు. కొత్త ప్రేరణకు పునాది కావాలి. పదకొండు. నిరాడంబరత స్నేహితుల్ని పెంచుతుంది. గర్వం శత్రువుల్ని పెంచుతుంది. పన్నెండు. సత్య మార్గంలో నడిచేవాడే సంపన్నుడు. పదమూడు. ఆనందాన్ని మించిన అందాన్నిచ్చే సౌందర్య సాధనం మరొకటి లేదు. పద్నాలుగు. దుఃఖం అనేది శిక్ష కదు. సంతోషం అనేది వరము కదు. రెండూ ఫలితాలే. పదిహేను. స్వర్గాన్ని నరకంగా చేసేది, నరకాన్ని స్వర్గంగా చేసేది మన మనసే.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.